పెద్దది ముందుకు తో తొయ్యి.
ముందుకు కాదు, వెనక్కి రావాలి అది.
ఒకటే వచ్చింది గైకి. దీని ఒకదానికి ఈ తడవ దాకా వచ్చినట్టు
అయ్యి రెండు తీస్తున్నా, రెండు ఎలుతురుగు పడుతున్నాయి. అదేది ముడ్డి చూపిస్తుంది పెద్దది.
భయపడుతుంది అది.
డొక్కాడుతుంది.
భయపడుతుంది.
ఏంది అది భయపడుతుంది అట్టుంది.
ఇద్దరు నలభై తొమ్మిది,
నలుగు చిన్న బుజ్జి వాళ్ళ ఇంట్లో నలుగురు ఎవరు?
నలుగుర్రా?
యాభై ఒకటి.
ఒకసారి ఫేస్ తిప్పు.
సభ్యులు ఇంట్లో అద్దెకుండే వాళ్ళు,
సరేలే.
అద్దెకుండే వాళ్ళు
వాడు చెట్టు పెట్టిండు.
చెప్పు. సభ్యు వాళ్ళ ఇంట్లో అద్దెకుండే వాళ్ళు
ఎంతమంది?
నలుగురు. అప్పమ్మలు చెప్పారా?
చెప్పాం
అప్పమ్మలు ఫ్యామిలీస్
ఎంత ఉంటుంది?
వాళ్ళకు కూడా చెప్పాం.
ఇద్దరు అన్నదమ్ముళ్ళు, రెండు ఫ్యామిలీస్.
నలుగురు వేస్తే అరవై ఐదు, అరవై ఐదు ఇద్దరు వేస్తే.
మరి సీత ఫ్యామిలీస్.
కూర బాగున్నాయి అక్క.
బా రెండు జగ్గులకే నిండింది బిడ్డ.
చాలులే, తింటే చాలు. కొంచెం తీ, నూనె తీ బాకు. ఎందుకు నూనె తెస్తున్నావు?
ఫస్ట్ దానికి అసలు రాలే నూనె.
వాళ్ళు కలబెట్టి
గంటితో గెలబెట్టాల్సింది వదిన.
అమ్మో వల్ల కాదు.
పెడదాం జనాలు.
బయోడేటా
లోపల
కాలేదు.
ఒకటైంది.
ఆడైంది.
అది
ముందు అవి పెట్టి మళ్ళీ అందరూ కూర్చున్నారు.
ఆ బయ్యి
అరే అన్ని మూతలు తీరా చూద్దాం.
బయట వస్తాయి పని చేస్తుంది.
మూతలు
తీసుకొని వస్తాడేమో
ఏడు ఏడు ఉంటాయి.
అదేంది పెరుగు చట్నీ కదా వేసేది. అవతల
గోంగూర.
గోంగూర
ఖాళీ చేశారు.
గారేది ఇది
చాలులే, అది తింటే పో. మా దినేష్ ఇవాళ తిండు. ఇలా బుధవారంగా రేపు తింటు. ఆ కుక్క కన్నయ్య ఆ మొక్క నూపి కన్నా
లేదురా బాను. ప్లేటు తెల్ల ప్లేట్ ఉంటుంది పెద్దది, స్టాండ్లో మన ర్యాక్లో ఉంటుంది చూడు.
డిస్పోజల్ అది.
కలాకండ్
మా ఇంట్లో
తులసి చెట్టు భలే పెద్దగా ఉంది ఇది.
మీ ఇంట్లో టిఫిన్ పెరుగు పోసారు కదా, అలాగే అదే కదా నిన్న రెండు.
మన ఇంట్లో.
నేను ఆడబిడ్డను తీసుకొని వస్తాను ఏమో, అందుకని ఇద్దరు ఆలస్యమైంది. ఆమె ఊళ్ళోకి వచ్చింది కదా, రావచ్చు.
రావా మరి రావచ్చుగా మరి, నన్ను తీసబొమ్మంది. నేనే అమ్మా ఎప్పుడు పోయింది నాకు తెలియదు కానీ నేనే ఇప్పుడు వచ్చా మరి ఇంకా ఆమె నేను తీసుకో.
కొడుకంటే పడదు కానీ వాళ్ళకి
మరి ఆ అమ్మాయి
మొత్తం మా మామని బట్టి.
ఉమ్.
అవును మరి అటు అనుభూతి ఏమంటుంది శ్రద్ధ? ఓ ఏంది
పంతొమ్మిది వందలు ఉన్నాయి నాన్న, పంతొమ్మిది వందలు
ఆ? పంతొమ్మిది వందలు ఉన్నాయే
ఏంది
వాచ్ టైము.
వాచ్ టైం.
ఓ నాకు ఎన్ని మూడు వేలు రావాలనా?
నాలుగు నా మూడు మూడు వచ్చినా సరిపోయేది.
ఆ, ఆహా, మూడు వచ్చినా చాలే ఇప్పుడు. నా రెండు వేలు
నేను అమ్మకి నా డాన్స్ పెట్టబాగమే అని చెప్పిన.
ఏ, అందరూ అదే మెచ్చుకుంటుంటే.
ఆ, అదే బాగుందిలేవే, ఏం కాదు కానీ సోది. ఆ, ఏది ఏటో. ఆ.